శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయి సన్నిధి. నానాసాహెబ్ చందోర్కర్. శ్రీసాయిని సేవించిన వారిలో మొదటగా మనకు గుర్తొచ్చేవారు తన హరికథల ద్వారా మన మహారాష్ట్ర దేశమంతటా వారి దివ్యలీలలను ప్రకటన చేసిన దాసగణు మహారాజ్. శ్రీసాయి సచ్చరిత్ర వ్రాసి మొదటి పారాయణ గ్రంథంగా మహారాష్ట్రానికి అందించిన అన్నాసాహెబ్ దభోల్కర్ ఉరఫ్ హేమాద్ పంత్. అమిత నిరాడంబరంగా ఉండిన శ్రీసాయి సన్నిధిని మహావైభవోపేతమైన సంస్థానంగా రూపొందించిన రాధాకృష్ణమాయి. వీరు శ్రీసాయి మహిమ వైభవము ఈ రెండింటినీ ప్రపంచమెదుట చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయేలా చేశారు. కానీ వీటన్నింటి వెనుక ఇవేమీ చేయనట్లు కనిపించే అదృశ్య హస్తం వంటి వాడు నానాసాహెబ్ చందోర్కర్. దాదాపు ఆరు దశాబ్దాలు బాబా నివసించిన మసీదును మరమ్మత్తు చేయించి దానికి ప్రస్తుత రూపమిచ్చిన ధన్యత కూడా ఇతనిదే. అతడు ఉన్నత ప్రభుత్వోద్యోగానికి తోడు మంచి వాక్పటిమ గలవాడు. హృదయం నిండుగా సాయి పట్ల భక్తి ఉన్నది. ఇక కొరవేమి? ఇతడు తనకు తారసిల్లిన బంధువులకు, స్నేహితులకు, ఆర్తులకే గాక ఉద్యోగరీత్యా తనకు పరిచయమున్న వారందరికీ కూడా ఎలాగైనా సందర్భం కల్పించుకుని సాయి మహిమ గురించి హృదయాలకు హత్తుకుపోయేలా చెబుతుండేవారు. తర్వాత వారు కనిపించినప్పుడల్లా శ్రీసాయిని దర్శించుకోమని ప్రోత్సహిస్తుండేవాడు. ఇతడు చెప్పడం వలన ప్రభావితులై సాయిని దర్శించుకుని ధన్యులైన వారెందరో. అట్టివారిలో హరి సీతారాం అన దీక్షిత్ అనగా కాకా దీక్షిత్, అన్నాసాహెబ్ దభోల్కర్, బివి దేవ్, తాత్యాసాహెబ్ నూల్కర్, దాసగణు ఉరఫ్ గణపతిరావు సహస్రబుద్ధే, రాధాకృష్ణమాయి మొదలైన వారు ముఖ్యులు. అంటే అటు హరికథల ద్వారా సాయి కీర్తిని విస్తరింపజేసిన దాసగణు, శ్రీసాయి సచ్చరిత్ర రచన ద్వారా శ్రీసాయి చరిత్ర పారాయణ సంప్రదాయం ఆరంభించిన హేమాద్ పంతు, శ్రీసాయి సన్నిధి చేరడానికి దోహదం చేసింది కూడా నానాసాహెబ్ చందోర్కరేనన్నమాట. వారు సాయి భక్తులకు అంతటి మహత్తరమైన సేవ చేయడంలో కూడా ఇతడి పాత్రయే ఎంతో ముఖ్యమైనది. కానీ ఇతడు సాయి సన్నిధి ఎలా చేరాడు? నిజానికి తమ భక్తులను సాయియే తమ చెంత చేర్చుకోవాలి. అది ఇంకెవరి వల్ల అవుతుంది? ఈనాడు మనం అనేక ప్రాంతాలలో తరచుగా చేసుకుంటున్న సత్సంగం నిజానికి ఈనాడు మనం రూపొందించుకున్నది కాదు. వెనుకటి యుగాలలో ఋషులందరూ నైమిశారణ్యంలో ఒక చోట చేరి భగవంతుని లీలలు చెప్పుకొని అభినం ఆనందిస్తుండేవారు. అది కూడా వారి తపస్సులో భాగమే. అలానే బొంబాయి నుండి వచ్చే ఈ ప్రముఖ సాయి భక్తులు ఒక సంఘంగా ఏర్పడి పాత హనుమాన్ వీధిలోని మోరేశ్వర ప్రధాని ఇంట తరచుగా సమావేశమై సత్సంగం చేస్తుండేవారు. అంటే సాయిలీలలు, బోధలు ఒకరికొకరు వివరించుకొని ఆరతులు జరుపుకునేవారు. ఈ సంఘం వారు క్రొత్తగా షిరిడీ దర్శించే భక్తుల శ్రేయస్సు కోరి కొన్ని సూచనలు చేశారు. అట్టి భక్తులు షిరిడీ చేరి మొదట గురుస్థానం దర్శించి అక్కడ ప్రదక్షిణం చేసి తర్వాత మసీదు దర్శించడం సరి అయిన పద్ధతి అని సూచన వ్రాశారు. బాబా మహాసమాధి చెందాక భక్తులు గురుస్థానము, మసీదు, చివరకు సమాధి మందిరము ఈ క్రమంలో దర్శించడం సరి అయిన పద్ధతి అని వ్రాశారు.
అహ్మద్నగర్ నుండి కోపర్గాంకు మమల్తదారుగా చిదంబర్ గాడ్గిల్ బదిలీ అయ్యాడు. అతని కార్యదర్శిగా నానాసాహెబ్ చందోర్కర్ పనిచేస్తున్నాడు. ఆ కాలంలోనే ఒకరోజు షిరిడీ గ్రామ కరణమైన కేశవ్ అనంత్ ఉరఫ్ అప్పా కులకర్ణి కోపర్గాంలో జరగనున్న జమాబందీకి బయలుదేరబోతూ బాబాను సెలవు కోరాడు. అప్పుడు ఆయన సెలవిచ్చి అక్కడ ఉన్నత ప్రభుత్వోద్యోగి అయిన నానాసాహెబ్ చందోర్కర్ను తాము రమ్మన్నామని చెప్పమన్నారు. ఆ మాట విని కులకర్ణి కంగారు పడ్డాడు. అంత పెద్ద ఉద్యోగిని తన వంటి అతి సామాన్యుడు ఆహ్వానించడమేమిటి? అందులో కూడా కేవలం పేద భిక్షువైన సాయి ఫకీరు పిలిచారని అతనితో చెప్పడం ఎలా? తనకు సాయి పట్ల ఎంత భక్తి శ్రద్ధలున్నా ఉన్నతోద్యోగి శ్రీమంతుడు అయిన నానాకు సాయి పట్ల భక్తిభావం ఏముంటుంది? అయినప్పటికీ బాబా మాట త్రోసివేయలేక అతడు కోపర్గాంకు వెళ్ళి ఆ కబురు చెప్పాడు. కానీ నానా రాలేదు. అలానే రెండవసారి మూడవసారి కూడా కబురు చేసినా అతడు రాలేదు. బాబా తమ పట్టు విడవక అతనికి మళ్ళీ మళ్ళీ కబురు పెడుతున్నారు. చివరిసారి అప్పా కులకర్ణి ఆ మాట చెప్పినప్పుడు కూడా నానా చందోర్కర్ మాటి మాటికి అనవసరంగా సాయిబాబా పేరు ఎత్తుతావెందుకు? నీకు నా వల్ల కావాల్సిన పని ఏదైనా ఉంటే నిర్భయంగా చెప్పవచ్చు కదా అని విసుక్కున్నాడు. కానీ నిజంగా బాబా అతన్ని పిలిచారని చెప్పాక షిరిడీకి బయలుదేరాడు. కానీ తన మనసులో మాత్రం తాను కులకర్ణి చెప్పిన కబురు విని ఒక పేద బిచ్చగాని దర్శనానికి వెళ్తున్నాను అనుకున్నాడు. అయినా కొందరు ఆయన మహాత్ముడంటారు గనక ఆయనకు సమర్పించడానికి నేనేమీ తీసుకెళ్లడం లేదే అనుకున్నాడు. షిరిడీ సమీపిస్తుండగా ఇలా ఆలోచిస్తూ కాకతాళీయంగా తన కోటు జేబులో చేయి పెట్టుకునేసరికి అతని చేతికి ఒక చిన్న పొట్లం తగిలింది. విప్పి చూస్తే అందులో నాలుగు సీమ బాదం పప్పులు, నాలుగు కలకండ ముక్కలు ఉన్నాయి. అతడు ఉత్సాహంగా బాబాను దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి ఆ పొట్లాన్ని ఆయన ముందుంచాడు. అప్పుడు వారి ఎదుట కూర్చుని తనను కబురు చేసిన కారణమేమని అడిగాడు నానా. నిన్ను పిలిపించడానికి వేరే కారణమేమీ లేదు. మన సంబంధం కొన్ని జన్మలది. ఆ సంగతి నాకు తెలుసు, నీకు తెలీదు. వీలున్నప్పుడల్లా వచ్చిపోతుండు అన్నారు బాబా. నానా ఆ మాట అంతగా నమ్మలేకపోయాడు. బాబా ఆ పొట్లం అతనికి ఇచ్చేసి అతన్ని వెళ్ళి రమ్మన్నారు. గాని అతడు పట్టుబట్టిన మీదట ఒక్క బాదం పప్పు, ఒక్క కలకండ ముక్క మాత్రం తీసుకుని మిగిలినవి అతనికి ఇచ్చి పంపేశారు. నానాసాహెబ్ చందోర్కర్ అసలు పేరు నారాయణ గోవింద్ చందోర్కర్. అతడు ఒక ఉన్నత హిందూ కుటుంబంలో జన్మించాడు. అతని తల్లిదండ్రులు ఇటు శిష్టాచారానికి, శాస్త్ర పాండిత్యానికి, మరొక వంక ఉన్నత ప్రభుత్వోద్యోగానికి పేరు మోసినవారు. శాస్త్రాలు చక్కగా అధ్యయనం చేసి వైశ్వదేవము, అతిథి సేవ శ్రద్ధతో చేసేవారు. కళ్యాణ్ పట్టణంలోని వారిల్లు ఎప్పుడూ అతిథులతో కళకళ్లాడుతుండేది. అతని తండ్రి ఠాణేలో ఉన్నత ప్రభుత్వోద్యోగి, డిప్యూటీ కలెక్టర్గా రిటైర్ అయి కళ్యాణ్లో చందోర్కర్ వాడాగా ప్రసి ప్రఖ్యాతి పొందిన పెద్ద భవనం కట్టుకున్నాడు. అతడు అంగోన్ కవాడ్ భివండి తాలూకాలోని శ్రీ సఖారాం మహారాజ్ అను మహనీయుని వద్ద ఉపదేశ దీక్ష తీసుకున్నాడు. నానాసాహెబ్ కూడా తన తండ్రి వల్లనే శాస్త్రాలు, శంకరాచార్య భాష్యంతో సహా భగవద్గీత చక్కగా చదువుకున్నాడు. అందుకే అటు తర్వాత బివి దేవ్ వంటి సాయి భక్తులు అతనిని గురువుగా తలచేవారు. నారాయణ్ గోవింద్ చందోర్కర్ పద్దెనిమిది వందల అరవైలో మకర సంక్రాంతి నాడు జన్మించాడు. అతడు కళ్యాణ్ మరియు బొంబాయిల్లో చదువుకొని బిఏ పాస్ అయినాడు. అతనికి సంస్కృతం అంటే ఎంతో ప్రీతి. తన చదువు పూర్తి కాగానే సంగమనేర్లోని మమల్తదార్ కోర్టులో కొంతకాలం, తర్వాత కోపర్గాంలోనూ పనిచేశాడు. పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో జిల్లా కలెక్టర్కు కార్యదర్శిగా అయ్యాడు. తర్వాత క్రమంగా ఉద్యోగంలో పై స్థాయికి వచ్చి పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఒకటి వరకు అహ్మద్నగర్ జిల్లా కలెక్టర్కు కార్యదర్శిగా పనిచేశాడు. అప్పటికే అనగా పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో నానాసాహెబ్ ఓఝు అను గొప్ప జమీందారు గారి కుమార్తె బయాజీబాయిని వివాహమాడాడు. ఇతడు కోపర్గంలో పనిచేస్తుండగా అతని పసిబిడ్డ ప్రమాదంగా జబ్బుపడి చనిపోయాడు. కారణం, ఆ ఊరిలో ఎటువంటి వైద్య వసతి ఉండేది కాదు. అప్పుడు అతడి ప్రజల బాధ గుర్తించి అతడు తన సొంత ఖర్చుతో ఒక ఆసుపత్రి కట్టించి పద్దెనిమిది సంవత్సరాలు నిర్వహించాక ప్రభుత్వానికి అప్పగించాడు. ఆ కాలంలో మహారాష్ట్ర దేశమంతటా తరచుగా తీవ్రమైన ప్లేగు వ్యాధి చెలరేగి ఎందరో మరణిస్తుండేవారు. అందువలన ప్రజలను దాని నుండి రక్షించడానికి ఆంగ్ల ప్రభుత్వం ఒక విధమైన టీకాలు వంటివి ప్రజలకు వేయాలని నిర్ణయించుకున్నారు. కొత్తగా వచ్చిన ఆ పద్ధతి చూచి ప్రజలు భయపడి ఆ టీకాలు వేయించుకునేవారు కాదు. ఆయా ప్రాంతాల్లోని ప్రజలకు ధైర్యం కలగడానికి వారికి ఆదర్శప్రాయంగాను మొదట ప్రభుత్వోద్యోగులందరూ విధిగా వేయించుకోవాలని జిల్లా కలెక్టర్ అతన్ని కోరాడు. అధికారుల ఒత్తిడికి తల ఒగ్గి ఆ టీకాలు వేయించుకుంటే ఏమి ప్రమాదం వాటిల్లుతుందోనని భయపడి ఆ విషయం నిర్ణయించుకోవడానికి ఒక వారం వ్యవధి కోరి బాబా వద్దకు పరిగెత్తాడు చందోర్కర్. బాబా, ఆ అందులో ఏముంది, వేయించుకో, నీకెట్టి ప్రమాదమూ జరగదు అన్నారు. అతడు వెంటనే అహ్మద్నగర్ చేరి టీకాలు వేయించుకున్నాడు. తర్వాత మిగిలిన ఉద్యోగులందరూ వేయించుకున్నారు. ఎవరికీ ఎట్టి ఇబ్బంది కలగలేదు. అతనికి తెలియకనే బాబా అతని హృదయాన్ని తమ అధీనం చేసుకున్నారు. అతడు తరచుగా షిరిడీ రానారంభించాడు. ఒకప్పుడు నానా చందోర్కర్తో పాటు ఒక కీర్తనకారుడు కూడా షిరిడీకి వచ్చాడు. వారిద్దరూ ఆ మరురోజే అహ్మద్నగర్ చేరవలసి ఉన్నది. రైలుకు టైం అవుతుందని చెప్పి బయలుదేరడానికి వారిద్దరూ బాబాను సెలవు కోరారు. బాబా, ఏమీ తొందరలేదు, మీరిద్దరూ స్థిమితంగా భోంచేసి బయలుదేరండి అన్నారు. బాబా మాటలయందు పూర్తి విశ్వాసం గల నానాసాహెబ్ రైలుకు ఆలస్యమవుతుందని భయపడక నెమ్మదిగా భోజనం చేసే బయలుదేరాడు. హరిదాసు మాత్రం మరురోజు కార్యక్రమానికి అందుకోలేకపోతే తనకు రావలసిన పారితోషికం చేజారిపోతుందని భయపడి టైం ప్రకారం కోపర్గాం చేరదలిచి భోజనం చేయకుండానే బయలుదేరాడు. కానీ ఆ రోజు ఆ రైలు కొన్ని గంటలు ఆలస్యంగా వచ్చింది. ఎంతో తాపీగా భోజనం చేసి బయలుదేరిన నానా కూడా కోపర్గాం చేరేసరికి హరిదాసు ఆకలితో బాధపడుతూ వేచి ఉన్నాడు.
నానా చేరిన కొద్దిసేపటికి గానీ రైలు రాలేదు. శ్రీసాయికి అన్నీ తెలుసునని ఆ హరిదాసు గుర్తించాడు. అంతేకాదు, నానాకు ఆ ముందటి రోజు బాబా చెప్పిన ఒక మాట గుర్తుకొచ్చింది. వారిద్దరూ షిరిడీ చేరగానే ఆయన అన్నారు, ఈ హరిదాసు చూడవయ్యా, అతడు నీతో కలిసి వచ్చాడు గాని తనకు అనుకూలమని తోచినప్పుడు నిన్ను విడిచిపెట్టి ఒక్కడే వెళ్ళిపోతాడు. ఎప్పుడూ నిన్నలా మధ్యలో విడిచిపెట్టి పోని స్నేహితులనే చేర్చుకోవాలి. ఒకరోజు ఉదయమే నానా కోపర్గాంకు తప్పక వెళ్ళవలసి ఉన్నది. జిల్లా కలెక్టర్ అక్కడికి వస్తూ తనను అక్కడ కలుసుకోమని నానాను ఆదేశించాడు. అందువలన నానా బయలుదేరి బాబాను సెలవు కోరాడు. ఆయన, ఇవాళ నీవేమీ వెళ్ళనక్కర్లేదు, రేపు వెళ్ళొచ్చులే అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాన్ని పాటించాలా లేక సద్గురువు ఆదేశాన్ని పాటించాలా అనే విచికి విచికిత్సే అతనికి కలగలేదు. బాబాపై పూర్తి విశ్వాసంతో అతడు ఆ రోజు ఆగిపోయాడు. తిరిగి ఆ మరుసటి రోజు అతడు సెలవు కోరినప్పుడు బాబా ఆశీర్వదించి, ఇవాళ వెళ్ళి కలెక్టర్ను కలుసుకో అన్నారు. అతడు కోపర్గాం చేరి ఆఫీసులో విచారించగా ఆ ముందటి రోజు కలెక్టర్ రానేలేదని చెప్పారు. తను ఆ రోజు రావడం లేదని, మరో రోజు వస్తానని కలెక్టర్ టెలిగ్రామ్ ఇచ్చినట్లు ఆఫీసులో తెలిసింది. నానా ఒకప్పుడు లేలే శాస్త్రి అను మిత్రునితో కలిసి పూణే నుండి టాంగాలో ఎక్కడికో బయలుదేరాడు. కొన్ని మైళ్ళు వెళ్ళాక అకస్మాత్తుగా గుర్రం బెదిరి ఆ బండి పడిపోయింది. నిజానికి స్థూలకాయులైన ప్రయాణికులిద్దరికీ బాగా దెబ్బలు తగలవలసింది. కానీ అదే సమయానికి షిరిడీలో బాబా తమ చేతులు శంఖంలాగా కలిపి ఊదుతున్నారు. ఆయన అలా చేయడం సామాన్యంగా ఎక్కడో ఎవరో భక్తులు మరణిస్తున్నారని సూచించేది. మరుక్షణమే ఆయన, అరే నానా చచ్చిపోబోతున్నాడు, కానీ చావనిస్తానా అన్నారు. అక్కడ నానాకు అతని మిత్రునికి చిన్న దెబ్బైనా తగల్లేదు. తర్వాత ఒకరోజు ఇద్దరు ముస్లిం స్త్రీలు దర్శనానికి వచ్చి బాబా చెంతనున్న మగవారు పక్కకు తొలగితే ఆయన దర్శనం చేసుకోవచ్చని ఆ ముంగిట్లోనే కొద్దిసేపు నిల్చున్నారు. కారణం, వారు ఘోష అను ఆచారాన్ని అనుసరించి తమ ముఖాలకు పరదా వేసుకున్నారు. బాబా వంటి మహనీయులను దర్శించినప్పుడు అవి తొలగించుకోవాలి. కానీ పరాయి మగవారి ఎదుట ముసుగును తొలగించుకోరాదని వారి మతధర్మం చెబుతుంది. అది గ్రహించిన నానా అక్కడి నుంచి వెళ్ళిపోబోయారు. కానీ బాబా అతన్ని కూర్చోబెట్టి, వారు దర్శించుకోదలుచుకుంటే వస్తారులే, నీవు కూర్చో అన్నారు. కొద్దిసేపు చూచి ఆ స్త్రీలిద్దరూ బాబా దర్శనానికి వచ్చారు. ఇద్దరిలో వృద్ధురాలు మామూలుగానే పరదా తొలగించుకుని బాబా దర్శనం చేసుకున్నది. మధ్య వయస్కురాలైన రెండవ ఆమె సౌందర్యం నానా మనస్సును కలతపరిచింది. ఆమె కళ్ళు ఎంతో తేజోవంతంగానూ ముఖం ఎంతో అందంగానూ ఉన్నాయి. ఆమె బాబాను దర్శించుకుని తిరిగి ముసుగు కప్పుకొని వెళ్ళిపోయింది. అందమైన ఆమె ముఖం మరొక్కసారి చూడగలిగితే బాగుండునని నానా మనసులో అనుకున్నాడు. వెంటనే సాయి అతని తొడపై గట్టిగా చరిచి, నేనెందుకు చరిచానో అర్థమైందా అన్నారు. అప్పుడు నానా సిగ్గుపడి, బాబా, నాకు మీ సన్నిధిలో కూడా ఇంత తుచ్చమైన భావాలు ఎందుకు కలుగుతున్నాయి అన్నాడు.
అప్పుడు ఆయన, నీవు మానవ మాతృడవు, నీ దేహమంతా వాసనలతో నిండి ఉంటుంది. ఇంద్రియాలకు విషయాలు గోచరించగానే వికారాలు తలెత్తుతాయి. కానీ అందమైన ఆలయాలు ఎన్ని లేవు? మనము వాటి బాహ్య సౌందర్యం గాక లోపల దైవాన్ని దర్శించినట్లే జీవదేహాలనే ఆలయాల బాహ్య రూపాలను గాక వాటి లోపలుండే దైవాన్నే చూడాలి అన్నారు. నానాసాహెబ్ చందోర్కర్ను మరొక విషయంలో కూడా సంస్కరించారు బాబా. మొదట ఎవ్వరి దగ్గర ఎట్టి దక్షిణలు స్వీకరించని బాబా ఒకప్పుడు భక్తులు సమర్పించిన దానిలో అతి స్వల్పంగా మాత్రమే తీసుకోనారంభించారు. భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ వారి నుండి ఆయన దక్షిణ అడిగి తీసుకోనారంభించారు. నానాను కూడా తరచుగా దక్షిణ అడిగి తీసుకునేవారు. అతడు షిరిడీ వెళ్ళినప్పుడు సుమారు నాలుగు వందల రూపాయలు తన వద్ద ఉంచుకుని బాబా కోరినప్పుడు కోరినంత ఇస్తుండేవాడు. క్రమంగా తానేదో బాబాకు సహాయం చేస్తున్నానని, దానికోసం బాబా తనపై ఆధారపడుతున్నారని తలచసాగాడు. ఈ భావాన్ని సాయి ఎలా తొలగించారో రేగే అనుభవాలలో వివరించాను. ఇచ్చిన మాట నిలుపుకోవాలన్నది బాబా చెప్పిన మూలసూత్రం. ఎవరైనా యాచిస్తే లేదని అబద్ధం చెప్పకుండా యథాశక్తి ఇవ్వాలని, అది బొత్తిగా వీలుగానప్పుడు సౌమ్యంగా ఇవ్వలేనందుకు కారణం చెప్పాలని, ఇవ్వడానికి ఏమీ లేనప్పుడు అందుకు అభిమానపడకూడదని ఆయన చెప్పేవారు. కారణం అందరికీ అసలైన దాత భగవంతుడే. అన్నీ మనకు ఆయన ఇచ్చినవే. ఆయన మనతో ఎలా వ్యవహరించాలని ఆశిస్తామో అలా ముందుగా మనం సాటి జీవులతో వ్యవహరించాలి. అవి ఆయన రూపాలే కదా. ఒకప్పుడు కోపర్గాంలోని దత్తమందిరంలో ఒక ధర్మకార్యానికి మూడు వందల రూపాయలు విరాళమిస్తానని ఒక సాధువుకు నానా వాగ్దానం చేశాడు. కానీ అటు తర్వాత ఆ పైకం తెచ్చి వారికి ఇవ్వలేదు సరిగదా, షిరిడీ వచ్చేటప్పుడు ఆ మందిరం వారికి తన ముఖం చూపవలసి వస్తుందని ఆ మందిరానికి వెళ్లకుండానే షిరిడీ వచ్చాడు. అందుకోసం అతను ప్రత్యేకించి ఒక ముళ్లబాట గుండా ప్రక్కదారిలో షిరిడీ చేరాడు. కానీ సాయిబాబా ఎంతకు అతనితో మాట్లాడలేదు. కారణం అడిగితే, నేను చెప్పింది గుర్తుంచుకోని వారితో నేనెందుకు మాట్లాడాలి అన్నారు. మీరు చెప్పినవన్నీ నాకు గుర్తున్నాయి అన్నాడు నాన్న. మీరు పెద్ద మనుషులే, కానీ దారిలో ఆ ఆ సర్కారును చూడకుండా చుట్టూ తిరిగి వచ్చింది ఆ సాధువు ఆ మూడు వందల రూపాయలు అడుగుతాడనేగా. నే చెప్పింది గుర్తుపెట్టుకునేది ఇలాగేనా? నీ దగ్గర డబ్బు లేకపోతే అది సర్దుబాటు చేయడం కష్టమైతే ఆ మాట అతడితో చెప్పవచ్చు కదా. ఆ సాధువేమైనా నిన్ను తినేస్తాడా? అతడా డబ్బు అడుగుతాడని వెరిచి దైవదర్శనమే మానుకోవడం ఏమిటి? ఇప్పుడు మాత్రం నీ కాళ్లలోనూ వంటి మీద నీ స్నేహితునికి ముళ్ళు గుచ్చుకోలా? ఇలాంటి వాళ్లతో నేనెలా మాట్లాడను అన్నారు. అంతేకాదు, ఎవరైనా అడిగినప్పుడు అహంకారము అధికారము లేకుండా దానం చేయాలని బాబా అతనితో చెప్పేవారు. అతడు కూడా జాగ్రత్తగా ఉండేవాడు. కానీ ఒకసారి కళ్యాణ్లో ఒక పేదరాలైన వృద్ధ బ్రాహ్మణ స్త్రీ వారింటికి భిక్షకు వచ్చింది. నానా భార్య ఆమెకు రెండు రెండు సేర్లు ధాన్యం ఇచ్చినా ఆమె తృప్తి చెందక నాలుగు సేర్లు ఇస్తేనే గాని అక్కడి నుండి వెళ్ళనని చెప్పి వేధించసాగింది. అంతటితో విసుగు చెంది నానా, ఇచ్చింది తీసుకుపోతావా లేక జవాన్ చేత గెంటించమంటావా అని బెదిరించాడు.
ఆమె వెళ్ళిపోయింది. ఆ తర్వాత అతడు షిరిడీ వెళ్ళినప్పుడు బాబా అతనితో ఎంతకు మాట్లాడలేదు. కారణం అడిగితే, నీవు నేను చెప్పింది మర్చిపోయావు. ఆ పేదరాలు ఇంకా ఇంకా ఇవ్వమని కోరితే అంత కోపగించుకొని నీ అధికారం చూపడం ఎందుకు? ఆ చెప్పేదేదో కొంచెం మర్యాదగా చెప్పవచ్చు కదా, కాకుంటే ఇంకొంచెం సేపు నిలబడి వెళ్ళిపోయేది కదా అన్నారు. మనం కోరినవి భగవంతుడు తీరుస్తున్నాడు కదా అని అంతు లేకుండా ప్రకృతి ధర్మాలకు విరుద్ధమైనవి కోరుతుండడం కానీ, అవి ఆయన నెరవేర్చలేదని అలగడం కానీ తగదు. జీవితంలో ఇంతవరకు ఆయన ప్రసాదించిన వారికి చాలినంత కృతజ్ఞతగా ఉండలేని మనకది అసలే తగదు. దాత ఇవ్వలేదని అలిగే హక్కు మనలాంటి బిచ్చగాళ్లకేమున్నది? నానా కుమార్తె మీనతాయి ఆ బిడ్డను కనిన కొద్ది మాసాల తర్వాత ఆమె భర్త ఆ బిడ్డ కూడా మరణించారు. వారిని రక్షించలేదని ఆ కుటుంబమంతా బాబాపై కష్టపడ్డారు. ఒకసారి ఆయన్ను దర్శించారు కానీ ఆయనపై అలిగి ఆయనతో మాట్లాడలేదు. అప్పుడు బాబా, మీకు ఆ బిడ్డ అల్లుళ్లే ప్రధానమై అటువంటి వాటి కోసం మాత్రమే వచ్చేటట్లయితే మీరు నా వద్దకు రానక్కర్లేదు. జనన మరణాలు పూర్వకర్మను అనుసరించి జరుగుతాయి. వాటిని భగవంతుడు కూడా మార్చడు. సూర్యుణ్ణి వేరొక దిక్కున ఉదయించమని ఆయన ఎన్నడైనా శాసిస్తాడా? అలా చేస్తే సృష్టి మొత్తం తారుమారవదు అన్నారు. అయితే మీరు ఒకరితో నీకు బిడ్డ కలుగుతాడనో లేక నీకు ఉద్యోగం వస్తుందనో అంటే అలా జరుగుతుంది కదా అన్నాడు నాన్న. బాబా ఇలా అన్నారు, నేనెప్పుడూ మహిమలు చేయను. మీ జ్యోతిష్కుల కంటే ఎక్కువ దూరం భవిష్యత్తులో జరగబోయేవి తెలిసి చెబుతాను. మీకు అది తెలియక నేను లీలలు చేశాననుకొని నా పట్ల భక్తి శ్రద్ధలు వహిస్తారు. నేను వాటిని భగవంతునికి అర్పించి మీకు మేలు జరిగేలా చేస్తాను అన్నారు. దైవాన్ని ఇంకేమీ కోరనక్కర్లేకుండా ఉండే స్థితి మనకివ్వాలన్నదే బాబా యొక్క ముఖ్య ఆశయం. అది అప్పటి నానా యొక్క మానసిక స్థితికి తగినట్లు యుక్తిగా చెప్పిన సమాధానమే గాని పరమసత్యం కాదని సాయి చేసిన లీలలన్నీ యోచిస్తే తెలుస్తుంది. సద్గ్రంథాలు చదవడం వలన వివేక వైరాగ్యాలు పెంపొంది నమ్రత కలుగుతేనే జన్మ సార్థకమవుతుంది. అలాగాక విద్యాగర్వం ఏర్పడితే వ్యర్థమే. చక్కగా శాస్త్రాలు చదువుకొనడం వలన నానాకేర్పడిన విద్యాగర్వాన్ని సాయి సంస్కరించారు. ఒక భగవద్గీతా శ్లోకానికి ఆయన ఎలా అర్థం చెప్పారో, అతిథి సేవ విషయంలోని ధర్మసూక్ష్మం ఎలా తెలిపారో శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలో చూచాము. అన్ని జీవులతో పాటు చీమలు, ఈగలు వంటి అల్పజీవుల్లో కూడా తామే ఉన్నామని సాయి అతనికి ఎలా తెలిపారో కూడా ఆ గ్రంథంలో చూచాము. అతడు శ్రోత్రియ కుటుంబంలో పుట్టి పెరిగినందువలన సాయి పట్ల ఎంత భక్తి శ్రద్ధలున్నా నానాకు ఆయన ముస్లిం అన్న అభ్యంతరం మాత్రం మొదట్లో ఉండేది. అందుకే భక్తులందరూ సాయి పాదాలు కడిగిన నీరు తీర్థంగా తీసుకుంటున్నా ఇతడు దాసగణు మాత్రం తీసుకునేవారు కాదు. కానీ ఈ దురభిప్రాయం క్రమంగా అతనికి తొలగిపోయింది.
బల్వంత్ నా చ్నే. శాంతారాం బల్వంత్ నా చ్నే తాలూకా ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తుండేవాడు. అతడు బాబా గురించి మొదట పంతొమ్మిది వందల తొమ్మిదిలో విన్నాడు. అతని అన్నగారిని బొంబాయిలోని ఒక ఆసుపత్రిలో కంఠవ్రణానికి శస్త్రచికిత్స కోసం చేర్పించారు. సరిగ్గా అదే రోజున వారింటికి ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు. భోజనం వడ్డించాక బెండకాయ కూర కావాలని పదే పదే అడిగి వేయించుకుని రోగికి బొంబాయిలో భద్రంగా శస్త్రచికిత్స జరిగిందని చెప్పి వెళ్ళాడు. అప్పుడు వారింటికి వచ్చిన ఫన్సే అను మిత్రుడు, సాయిబాబా దయవల్ల శస్త్రచికిత్స బాగానే జరిగి ఉంటుంది అన్నాడు. సాయి గురించి బల్వంత్ నాచనే వినడం అదే ప్రథమం. సాయంత్రం అయ్యేసరికి అతని అన్నకు శస్త్రచికిత్స బాగా జరిగిందని, తర్వాత ఒక సాధువు వచ్చి అతడి కంఠం నిమిరి అది బాగవుతుందని చెప్పి వెళ్ళాడని బొంబాయి నుండి కబురొచ్చింది. కొంతకాలం తర్వాత నాచనే తండ్రి ఒకరోజు దాసగణు చేసిన కీర్తనలో సాయిబాబా సాక్షాత్తు దత్తాత్రేయుని అవతారమని విన్నాడు. అతడు సాయి పటం తీసుకొచ్చి నాటి నుండి దానిని కూడా పూజించసాగాడు. బల్వంత్ నాచనే మొదటిసారిగా పంతొమ్మిది వందల పన్నెండులో షిరిడీ వెళ్ళాడు. అంతకు ముందే అతడు ప్రభుత్వ ఆదాయ శాఖలో స్థిరమైన ఉద్యోగానికి అవసరమైన పరీక్ష వ్రాశాడు. దహనులో పనిచేస్తున్న అతడు బొంబాయి నగరానికి ఉద్యోగంలో బదిలీ కావాలని కూడా ఆశిస్తున్నాడు. కానీ అదెంతో కష్టమైన పని. ఈ రెండు కోరికలు దృష్టిలో పెట్టుకుని అతడు మరిద్దరు మిత్రులతో కలిసి షిరిడీ బయలుదేరాడు. వారు కోపర్గాం చేరాక అచ్చటి స్టేషన్ మాస్టర్ వీళ్లు షిరిడీ వెళ్తున్నారని విని బాబాను తీవ్రంగా విమర్శించాడు. బాబా కేవలం క్షుద్రశక్తులు గల మంత్రగాడని, అమాయక ప్రజలను తన క్షుద్రశక్తులతో లోబరుచుకుంటున్నాడని, ఆయన్నంతగా గౌరవించడం వ్యర్థమని విమర్శించాడు. అదంతా వినేసరికి బల్వంత్ నాచనేకు బాబా పట్ల ఎన్నో సంశయాలు కలిగాయి. అయినా ఎలాగో ఆ బృందం షిరిడీ చేరింది. సరిగ్గా అదే సమయానికి లెండి నుండి బాబా మసీదుకొస్తూ దారిలోనే వారికి ఎదురయ్యారు. బాబా తిన్నగా బల్వంత్ నాచనే కేసు చూసి, ఏమిటి మమల్తదారు వద్ద సెలవు కోరకుండానే వచ్చావా? ఇంకెన్నడూ ఇలా చెయ్యకు అన్నారు. అంతటితో బాబా సర్వజ్ఞులని అతడికి అర్థమైంది. కోపర్గాంలో స్టేషన్ మాస్టర్ చేసిన విమర్శలన్నీ పటాపంచలైనాయి. అప్పుడు నాచనే సాయి సన్నిధిలో మూడు రోజులున్నాడు. ఆ కొద్ది కాలంలోనే భక్తులపై బాబాకు గల ప్రేమను, మహత్తరమైన ఆయన దివ్యశక్తులను నిరూపించే సన్నివేశాలెన్నో చూచాక సాయి దత్తావతారమేనన్న విశ్వాసం అతడికి కలిగింది. ఒకరోజు బాబా అతని చేతిలోని ఊది తీసుకుని స్వయంగా అతని నొసట పెట్టారు. అది వారి ప్రత్యేకమైన అనుగ్రహానికి చిహ్నం. తర్వాత ఒక ఏకాదశి నాడు మధ్యాహ్న ఆరతికి ముందు సాయి ఇతనిని వాడాకు వెళ్ళి భోంచేసి రమ్మన్నారు. తన సాటివారు ఏకాదశి నాడు ఉపవసిస్తుంటే తాను భోజనం చేయడం బాగుండదని తలచి ఆరతి అయ్యాక భోంచేస్తానన్నాడు. కానీ సాయి అంగీకరించక అతడు భోజనం చేసి వచ్చే వరకు ఆరతి ఆపించారు. తర్వాత ఒక భక్తురాలు సమర్పించిన తాంబూలం కూడా బాబా అతడికిచ్చి తినిపించారు. ఆరతి అయ్యాక బాబా అతని వద్ద నాలుగు రూపాయలు, అతని మిత్రుడు వైద్యుని వద్ద పదహారు రూపాయలు తీసుకున్నారు. కానీ మిత్రుడు దాటేను దక్షిణ కోరలేదు. కారణం, అతనికి దక్షిణ ఇవ్వడం ఇష్టం లేదు.
అటుపై వివరం నాచ్నే ఇలా వ్రాశాడు. దాటే తనతో కూడా తెచ్చుకున్న బత్తాయి పండ్లలోని కొన్నింటిని వాడాలో ఉంచుకొని కొన్ని మాత్రమే బాబాకు సమర్పించాడు. వాటిని అందరికీ పంచేశాక ఒక మార్వాడి అమ్మాయి తనకు బత్తాయిలు కావాలని బాబాని అడిగింది. ఆయన దాటేను మిగిలిన పండ్లు కూడా తీసుకురమ్మన్నారు. అతడు తాను వాటిని ఏకాదశి నాడు అల్పాహారంగా తినేందుకు తెచ్చుకున్నానని చెప్పి ఇవ్వలేదు. బాబా ఇంకా అడగనూ లేదు. రెండవ రోజు కాకా దీక్షిత్, జోగ్, దభోల్కర్ మొదలైన వారికి నన్ను చూపి బాబా, నేను ఒకరోజు ఇతని ఇంటికి భిక్షకు వెళ్ళాను, కానీ వీళ్ళు నేను అడిగితే గానీ నాకు బెండకాయ కూర వేయలేదు అన్నారు. వెంటనే మూడు సంవత్సరాల క్రిందట అనగా పంతొమ్మిది వందల తొమ్మిదిలో జరిగిన సంఘటన జ్ఞాపకం వచ్చి నేనెంతో ఆశ్చర్యపోయాను. కారణం, మా ఇంటికి వచ్చిన సాధువుకు బాబాకు పోలిక లేదు. అప్పుడు నేను నా పరీక్షా ఫలితం గురించి అడిగితే బాబా అల్లా మాలిక్ హై, అల్లా అచ్చా కరేగా అని నా తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు. షిరిడీ చేరిన మూడవ రోజున మేము మసీదుకి వెళ్ళేసరికి అక్కడ బాబా పట్టరాని కోపావేశంతో చిందులు తొక్కుతున్నారు. ఆయన కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. అందరూ భయపడి పారిపోయి పదిహేను నిమిషాల వరకు మసీదులో అడుగు పెట్టడానికి ఎవ్వరూ సాహసించలేదు. అది చూచాక బాబా పిచ్చివారేమోనన్న సందేహం మాకు కూడా కలిగింది. చివరికి ఎలాగో ఆయన శాంతించాక మేం ముగ్గురము వెళ్ళి ఆయన వద్ద సెలవు కోరాము. బాబా నాకు ఊది ఇస్తూ, నీవు ఉద్యోగానికి బొంబాయి రావచ్చు కదా అన్నారు. అది భవిష్యవాణో వారి శాసనమో తెలియదు గాని ఆరు సంవత్సరాల తర్వాత నాకు బొంబాయికి బదిలీ అయింది. నేను ఆఫీసులో సెలవు తీసుకోకుండా ఊరు విడిచిపోయినట్లు నా పై అధికారి బివి దేవ్ గుర్తించాడు గాని అతడు నాపై చర్య తీసుకొనక హెచ్చరిక చేసి విడిచిపెట్టాడు. అటు తర్వాత నేను పంతొమ్మిది వందల పదమూడు నుండి మళ్ళీ మళ్ళీ షిరిడీ రాసాగాను. నేను పంతొమ్మిది వందల పదమూడులో షిరిడీ బయలుదేరుతుంటే నా మిత్రుడు ఫన్సే నన్ను కలుపు కలుసుకుని అతడు ఆఫీసులో డబ్బు తినేశాడన్న అభియోగంపై తనకు జైలు శిక్ష విధించారని, ప్రస్తుతం తనను బెయిల్పై విడుదల చేశారని చెప్పారు. తాను కోర్టులో అప్పీలు చేసుకోబోతున్నానని చెప్పి తన తరపున బాబా ఆశీస్సులు కోరమని నాతో చెప్పాడు. నేను షిరిడీ చేరేసరికి చావడిలో కాకడ ఆరతి జరుగుతోంది. అప్పుడు బాబా ఎంతో కోపంతో ఉన్నారు. అయినప్పటికీ నన్ను చూస్తూనే ఆయన, వాడేమీ భయపడనక్కర్లేదని చెప్పు, అప్పీల్ చేసుకోగానే అతను విడుదల చేస్తారు అన్నారు. నేను షిరిడీ నుండి తిరిగి రాగానే బాబా చెప్పిన మాటలు ఫన్సేతో చెప్పాను. కానీ అప్పటికే అతను విడుదలయ్యానని చెప్పాడు. బాబా అభయం ఇచ్చిన వెంటనే ఆ కార్యం నెరవేరింది. బాబా ఒకరోజు భక్తులందరి ఎదుట నాతో పిచ్చివాళ్లను నమ్మకూడదు అన్నారు. అప్పుడు నాకేమీ అర్థం కాలేదు. నేను పంతొమ్మిది వందల పద్నాలుగులో దహనులో కోశాధికారిగా పనిచేస్తున్న కాలంలో ఒకరోజు మా ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. అప్పుడు రామకృష్ణ బల్వంత్ ఫన్సే అను ఒక పిచ్చివాడు మా వంటగది తలుపు దగ్గర నిల్చునున్నాడు. అతడు ఎవరినీ బాధించేవాడు కాదు కనుక నేను పట్టించుకోలేదు. కానీ నేను పూజ చేస్తుండగా మధ్యలో అతడు ఒక్కసారిగా నా మీదకు దూకి నా గొంతు విసుకుతూ నీ రక్తం తాగుతానని కేకలేస్తున్నాడు. నేను వెంటనే ఉద్ధరిణిని అతని నోట్లో అడ్డంగా పెట్టి మరో చేత్తో అతని పట్టు విడిపించుకుని చూచాను. అతడు నా వేళ్లు కొరికేస్తున్నాడు. మా అన్న నాకు సహాయం వచ్చేసరికి నేను చచ్చినంత పనై స్పృహ కోల్పోయాను. తర్వాత వైద్య సహాయంతో నేను కోలుకున్నాను. తర్వాత నేను షిరిడీ వెళ్ళినప్పుడు బాబా నాకేమి నాకేసి చూపుతూ, అన్నా చించనీకర్తో, అన్నా, నేనొక్క క్షణం ఆలస్యం చేసినా ఇతడు చచ్చేవాడే. ఆ పిచ్చివాడు ఇతడు గొంతు పట్టుకున్నాడు. నేను ఎలాగో ఇతన్ని విడిపించాను. ఏం చేస్తాం? నా బిడ్డలను నేను రక్షించకుంటే ఎవరు రక్షిస్తారు అన్నారు. మనం కష్టంలో ఉన్నప్పుడు బాబాను ప్రార్థిస్తాము. జైలు శిక్ష నుండి ఫన్సేకు విడుదల లభించినట్లు మనకు కూడా వెంటనే రక్షణ లభిస్తేనే బాబా రక్షించారనుకుంటాము. బల్వంత్ నాచనేకు ఉద్యోగం బొంబాయిలో బదిలీ అయ్యేలా ఆయన ఆశీర్వదించాక అది ఫలించడానికి ఆరు సంవత్సరాలు పట్టింది. అలానే అతన్ని పిచ్చివాని బారి నుండి బాబా రక్షించినప్పటికీ ప్రత్యక్షంగా ఆ సన్నివేశం చూచిన వారికి బాబా రక్షించనట్లే తోస్తుంది. అందుకే బాబా రక్షణను పొందినా గుర్తించగలగాలంటే ఆయన పట్ల సంపూర్ణమైన విశ్వాసము, ఓరిమి రెండూ ఉండాలి. బాబా మనము మనను రక్షించినట్లు ఎంతగా అనిపించినా నిజానికి ఇంకెంతగానో ప్రమాదించవలసిన పరిస్థితి అంతటితో పోతుందన్నది తథ్యం. సాయి ఎంత నిత్యసత్యులో వారి రక్షణ కూడా అంత నిత్యసత్యమైనదే. మన విశ్వాసము, ఓరిమి అంతటివవడమే జరగవలసింది. నేను వైద్య పంతొమ్మిది వందల పదిహేనులో మరొకసారి బాబాను దర్శించాము. బాబా చేతి నుండి ప్రసాదంగా తాను పూజించుకునేందుకు తీసుకోదలచి వైద్య ఆయనకు వెండి పాదుకలు సమర్పించాడు. కానీ బాబా వాటిని నాకు ప్రసాదించారు. అవి అతడివి కదా అని తలచి అతడికి ఇచ్చివేశాను. శ్యామ ఆ విషయం బాబాతో చెప్పినప్పుడు ఆయన వాటిని నాకు తిరిగి ఇప్పించారు. వైద్య వద్ద మరొక జత వెండి పాదుకలు కూడా ఉన్నాయి. కానీ బాబా వాటిని కూడా అడిగి తీసుకుని నాకే ప్రసాదించి, వీటిని నీ దగ్గర ఉంచుకొని పూజించుకో అన్నారు. అవి వైద్యకు చెందినవని కనుక అతనికే ఇవ్వాలని నేను అన్నాను. ఆయన ఇప్పుడు నీ దగ్గర ఉంచుకో, అతనికి తర్వాత ఇవ్వచ్చులే అన్నారు. నేను అలాగే చేశాను. ఆ సంవత్సరమే మరొకసారి మేము షిరిడీ వెళ్ళాము. నాకు కలిగిన పిల్లలందరూ మరణించడం వలన నాకు సంతానం ప్రసాదించమని మా అత్తగారు బాబాను కోరదలిచింది. అప్పుడు శ్యామ నా భార్యను బాబా వద్దకు తీసుకువెళ్ళి ఆమె కొంగులో కొబ్బరికాయ వేయమని కోరాడు. అప్పుడు బాబా నా భార్యకు కొబ్బరికాయ ప్రసాదిస్తుండగా ఆయన కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆయన నన్ను తమ వద్ద కూర్చుని పాదాలు వత్తమన్నారు. నేను అలాగే చేస్తుంటే ఆయన నా వీపు నిమిరారు. ఆయన ప్రేమకు కరిగిపోయాను. వెనుక ఒక పిచ్చివాడు నన్ను చంపబోయినప్పుడు నా వద్ద వారి పటముండబట్టి గండం గడిచిందని బాబాతో అన్నాను. అప్పుడు బాబా అల్లా మాలిక్ హై అని మాత్రం అన్నారు. అప్పుడు ఆయన నేను ఒకరినొకరం కౌగిలించుకున్నాము. ఒక భక్తుడు చేసుకునే సేవలో మరొకరు జోక్యం చేసుకుంటే బాబా తీవ్రంగా ఖండించేవారు. ఒకనాడు బాబా నాకు కడుపులో నొప్పిగా ఉంది అన్నారు. ఒక భక్తురాలు కాలిన ఇటుక బాబా పొట్ట మీద కఫ్నీ పైనే పెట్టి వారి డొక్కలను ఎంతో గట్టిగా మర్దించసాగింది. సున్నితంగా మర్దించమని ఆమెతో చెప్పాను. వెంటనే బాబా ఉగ్రులై నన్ను లేపి అక్కడి నుండి వెళ్ళిపోమని ఆదేశించారు. నేను అలాగే చేశాను. నాటి రాత్రి ఎనిమిది గంటలకు నేను మసీదుకు వెళ్ళి, బాబా నేను జపం ఏమని చేసేది అని అడిగాను. ఆయన దేవపూర్ వెళ్ళి మీ పూర్వీకులందరూ అర్చించిన శిలల్నే పూజించు అన్నారు. తర్వాత నేను దహను తిరిగి వచ్చాక బాబా భావమేనని నా తం ఏమని నా తండ్రి గారిని అడిగాను. ఆయన చెప్పింది, ఐదు తరాల వెనుక మా పూర్వీకుడైన బాబా ప్రయాగకు అరవై సంవత్సరాలు వచ్చినా సంతానం కలగలేదు.
అతడు ఏకనాథుడి శిష్యుడైన బాబా భగవత్ అను మహాత్ముని త్రయంబకంలో దర్శించాడట. అటు తర్వాత అతనికి కొడుకు పుట్టాడట. అప్పటి నుండి మా వంశంలో ప్రతివారు మా గురువంశస్థుల నుండి ఉపదేశం పొందటం ఆచారమైందిట. నన్ను కూడా అలానే చేయమని బాబా భావమట. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.